हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే పొట్టెలు లైవ్ వెయిట్లో అమ్ముతాననేసి చెప్పినారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టెళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. ఫ్రెండ్స్, మీరు పంపించే వీడియోస్ వచ్చేటప్పటికి వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు వీడియో ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ నీట్గా ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉండాలండి. అప్పుడు మాత్రమే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయగలం, లేదంటే మీ వీడియోస్ని అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకుని నీట్గా పంపించండి. సో ఇక వీడియో ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే మనకి ఇక్కడ నెల్లూరు జుడిపి అలాగే గుంటూరు పొట్టేళ్ళు రెండు కలిపి ఉన్నాయి. సో మొత్తం ఎనభై పొట్టేళ్ళు అన్నట్టు ఉన్నాయండి. ఇక్కడ ఎనభై పొట్టేళ్ళు ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో లైవ్ వెయిట్ రూపంలో ఇస్తాను అని చెప్పినారు కాబట్టి మీరు జస్ట్ కాటా వేసుకోవడమే, అది ఎంతున్నా కానీ. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కోనకానమిట్ల అనేసి చెప్పినారండి. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కోనకా కోనకానమిట్ల మండలం చినరికట్ల చినరికట్ల విలేజ్ నుంచి ఈ ఎనభై పొట్ల పొట్టేలు అనేటివి అమ్మకాన్ని ఉన్నాయి. కేజీ మూడు వందల యాభై రూపాయలుగా చెప్పినారండి. Three fifty rupees per live weight కేజీగా చెప్పినారు.